Tamil star actor Karthi sensational director Lokesh Kanagaraj కాంబినేషన్లో వచ్చిన Khaidi సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అటు తమిళ ప్రేక్షకులతో పాటు తెలుగు ప్రేక్షకులను కూడా ఈ సినిమా ఆకట్టుకుని బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. ప్రస్తుతం సౌత్ ఇండియన్ సినిమా ఆడియన్స్ అత్యంత ఆసక్తితో ఎదురుచూస్తున్న సీక్వెళ్లలో kaithi 2 ఒకటి. ఈ సినిమాపై ఎన్నో అంచనాలు ఉన్నాయి. లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ నుంచి తమ అభిమాన పాత్ర ఢిల్లీని మరోసారి తెరపై చూడాలని అభిమానులు ఆశపడుతున్నారు. తాజాగా karthi khaidi 2 గురించి అప్డేట్ ఇచ్చారు. ఒక పబ్లిక్ ఈవెంట్లో మాట్లాడుతూ kaithi 2 గురించి కీలకమైన అప్డేట్ ఇచ్చారు karthi. Khaidi సినిమాలో ఆయన ఢిల్లీ అనే మాజీ క్రిమినల్ పాత్రను పోషించారు. జైలు నుంచి బయటకు వచ్చి కూతురుని కలవాల్సిన సమయంలో ఢిల్లీకి అనుకోకుండా డ్రగ్ కార్టర్లు ఛేదించడంలో పోలీసులు అధికారులకు సహాయం చేయాల్సి వస్తోంది. ఇటీవల karthi హాజరైన ఒక కార్యక్రమంలో ఢిల్లీ డైలాగ్ను గుర్తు చేస్తూ, నేను పదేళ్లు జైల్లో ఉన్నానని మాత్రమే మీకు తెలుసు, కానీ అంతకుముందు నేనేం చేసేవాడినో మీకు తెలియదు అనే డైలాగ్ చెప్పారు. కాగా వచ్చే ఏడాది kaithi 2 షూటింగ్ స్టార్ట్ చేస్తామని తెలిపారు. లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహించిన Khaidi ఎల్సీయూలో మొదటి సినిమా. karthi కెరియర్లో కమర్షియల్ బ్లాక్ బస్టర్లు ఎన్నో ఒకటిగా Khaidi నిలిచింది. ఆ తర్వాత వచ్చిన కమల్ హాసన్ విక్రమ్లు చివరి సీన్లో ఢిల్లీ పాత్ర వాయిస్లు మాత్రమే వినిపించగా అది సీక్వెల్ పై ఆసక్తిని మరింత పెంచింది. kaithi 2 ఢిల్లీ పాత్రకు ప్రీక్వెల్ గా ఉంటుంది. ఆ పాత్ర క్రైమ్ కార్టెల్ తో ఎలా కనెక్ట్ అయ్యాడు అనేది చూపిస్తాడు. karthi చివరిసారిగా రాజు మురుగన్ జపాన్ సినిమాలో కనిపించారు. kaithi 2 వంటి ఇంట్రెస్టింగ్ సీక్వెల్ తో పాటు పిఎస్ మిత్ర దర్శకత్వంలో వచ్చిన స్పై థ్రిల్లర్ సర్దార్ సినిమా సీక్వెల్ లో కూడా పనిచేస్తారు. అలాగే దర్శకుడు హెచ్ వినోద్ తో కలిసి కాకి సినిమాకు కూడా సీక్వెల్ తెరకెక్కించే ప్లాన్ లో ఉన్నారు. ఏదేమైనా ఢిల్లీని మరోసారి తెరపై చూస్తే మాత్రం ప్రేక్షకులు పూనకాలతో ఆగిపోవటం ఖాయం.